శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మన పురాణాలలో ఎన్నో మంచి మంచి కథలున్నాయండి. ఆ కథలలో మనకి ఎన్నో మంచి విషయాలను ఆ పురాణాలు బోధిస్తూ ఉంటాయి. అటువంటి కథలను మీకు అప్పుడప్పుడు చెబుతూ ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో ఉండే మంచి విషయాలు మనం అందరం తెలుసుకోవాలి. ఈరోజు మనం శ్రీకృష్ణ కళ్యాణాలు అనే విషయాన్ని తెలుసుకుందాము. శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు అని మనం అంతా వింటూ ఉంటాం కదా, వాళ్ళెవరో మీకు తెలుసా? మామూలుగా మనం కృష్ణుడి భార్యలు అని అనగానే రుక్మిణి, సత్యభామ, జాంబవతి ఈ మూడు పేర్లు మాత్రమే చెప్పగలం కదా. మరి మిగిలిన ఐదుగురు ఎవరో తెలుసుకుందాం. నాకైతే ఇంకొక ముగ్గురు కూడా తెలుసు, మిత్రవింద, నాగ్నజితి, భద్ర. ఇంకా ఇద్దరు ఉన్నారనుకోండి. మనం కథ మొదలుపెట్టి వింటూ ఉంటే వాళ్లే వస్తారు, మేము ఉన్నామంటూను. రండి కథ విందాం.
శ్రీకృష్ణ పరమాత్ముడికి అష్టభార్యలు అంటే ఎనిమిది మంది భార్యలు అని మనం వింటూ ఉంటాం కదా. మరి ఆ ఎనిమిది మంది ఎవరో మీకు తెలుసా? వారి పేర్లేమిటో, వారి వివాహాలు ఎలా జరిగాయో మీకు తెలుసా? శ్రీకృష్ణుని భార్యలు అనగానే మనకు రుక్మిణీదేవి, సత్యభామ, జాంబవతి జ్ఞాపకం వస్తారు. మరి మిగిలిన ఐదుగురు ఎవరు? వాళ్ళందరి గురించి ఈరోజు తెలుసుకుందామా? శ్రీకృష్ణ భగవానుని మొదటి భార్య పట్టమహిషి అయిన అదృష్టవంతురాలు రుక్మిణీదేవి. ముందుగా వారి వివాహం ఎలా జరిగిందో క్లుప్తంగా చూద్దాం. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకు ఐదుగురు కుమారులు. వారి పేర్లు రుక్మి, రుక్మబాహువు, రుక్మకేశుడు, రుక్మనేత్రుడు, రుక్మరథుడు. వీరి ఐదుగురు తర్వాత రుక్మిణీదేవి అనే కుమార్తె పుట్టింది. ఎప్పుడైనా విష్ణుమూర్తి అవతార కార్యక్రమంలో భూమి మీదకు వస్తే లక్ష్మీదేవి కూడా ఆయనను అనుసరించి భూమి మీదకి వచ్చి అవతారం ఎత్తేది. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ పరమాత్మగా అవతారం ఎత్తటం వలన లక్ష్మీదేవి రుక్మిణీదేవిగా ఆయనను అనుసరించింది. రాజైన భీష్మకుని దగ్గరకు తరచుగా భాగవతులు వస్తూ ఉండేవారు. ఆ భక్తులను ఆయన ఆదరించేవారు. వారు భగవంతునికి సంబంధించిన అనేక విషయాలను మాట్లాడేవారు. ఈ యుగంలో దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించారు. కంస సంహారం చేశారు, ద్వారకా నగర నిర్మాణం చేశారు అని వారు చెప్పారు. తండ్రితో పాటు రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుని కథలు అనేకంగా విని ఆయన యందు అనురక్తిని పెంచుకుంది. ఆయననే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమెకు పెద్దన్నగారైన రుక్మి తన స్నేహితుడైన శిశుపాలునితో వివాహం చేయాలని సంకల్పించారు. వివాహ ముహూర్తం కూడా నిశ్చయించారు. రుక్మిణి మాత్రం శ్రీకృష్ణుడినే తన పతిగా నిర్ణయించుకుంది. అందుకని ఆమె అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుడిని ఆశ్రయించింది. ఆమె ఒక ఉత్తరం రాసి అగ్నిద్యోతనుడికి ఇచ్చి, బ్రాహ్మణోత్తమా, నా యందు దయించి తమరు శ్రీకృష్ణ పరమాత్మను దర్శించి వచ్చి నన్ను చేపట్టమని నా మనవిగా తెలియచేయండి. ఈ ఉత్తరమును నా తరఫున మీరాయనకు సమర్పించండి అని వినయంగా ప్రాధేయపడింది. అగ్నిద్యోతనుడు ఈ విధంగానైనా పరమాత్ముని దర్శనం పొందగలుగుతాననే సంతోషంతో ద్వారకకు బయలుదేరారు. ద్వారకకు చేరిన అగ్నిద్యోతనుడు శ్రీకృష్ణ మందిరానికి చేరాడు. అన్ని విషయాలు తెలిసినా ఏమీ తెలియనట్లే శ్రీకృష్ణుడు ఆయనను ఆహ్వానించి మర్యాదలు చేశాడు. మీరు ఏ దేశం నుంచి వచ్చారు? మీకు మీ కుటుంబం వారికి అందరికీ క్షేమమే కదా అని అడిగాడు. అప్పుడు అగ్నిద్యోతనుడు, స్వామి, నేను విదర్భ దేశం నుంచి వచ్చాను. నా పేరు అగ్నిద్యోతనుడు. నేను మా రాజకుమారి అయిన కన్యామణి రుక్మిణీదేవి పంపగా వచ్చాను అంటూ ఉత్తరాన్ని కృష్ణ పరమాత్ముడికి ఇచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మ వెంటనే ఆ ఉత్తరాన్ని చదివి విషయాలను ఆకళింపు చేసుకున్నాడు. ఆర్తత్రాణపరాయణుడిగా పేరు పొందిన ఆయన తన సహాయమర్థిస్తున్న ఒక అబల కోరికను కాదంటారా? వెంటనే రథసారథిని పిలిచి పదండి వెళదాం అంటూ అగ్నిద్యోతనుడితో కూడా రథం మీద బయలుదేరాడు. తమ్ముడు ఎక్కడికి వెళుతున్నాడో తెలుసుకున్న బలరాముడు తన సైన్యంతో పాటు తాను కూడా బయలుదేరాడు. ఇక్కడ రుక్మిణీదేవి బ్రాహ్మణుని పంపిందే కాని ఆమె మనసు మనసులో లేదు. వివాహ ముహూర్తం సమీపిస్తోంది. ఏం జరుగుతుందో తెలియలేదు. ఘనుడా భూసురుడేగినో నడుమ మార్గక్రాంతుడై చిక్కెనో. ఎన్నో సందేహాలు ఆవిడ మనసులో. బ్రాహ్మణుడు వెళ్ళాడా? దారిలో ఏ ప్రమాదాలు రాలేదు కదా? ఏ సింహమో ఆయన్ని తినేయలేదు కదా? ద్వారకకు చేరి ఉంటాడంటావా? ద్వారపాలకులు ఆయనను లోపలికి రానిచ్చారో లేదో? కృష్ణ పరమాత్మ దర్శనం ఆయనకు జరి దొరికిందో లేదో? శ్రీకృష్ణుడు నా ఉత్తరాన్ని చూసి ఏమిటి పిల్ల ఇంత దూకుడుతనంగా ఉంది అని నా గురించి చెడుగా ఆలోచిస్తాడో ఏమో, నా ప్రార్థనను ఆలకిస్తాడో లేక తిరస్కరిస్తాడో, ఇలాంటి ఆలోచనలతో ఆవిడికి భోజనం సహించటం లేదు, నిద్ర పట్టటం లేదు. ముహూర్తం రోజు వచ్చేసింది. పెండ్లి కుమార్తెగా అలంకరింపబడిన రుక్మిణీదేవి చెలికత్తెలతో పార్వతీదేవిని ఆరాధించటానికి ఆలయానికి వెళ్ళింది. పార్వతీ పరమేశ్వర్లను మనస్ఫూర్తిగా ప్రార్థించింది. సనాతనులైన పార్వతీ పరమేశ్వర్లారా, మీరు ఆది దంపతులు, దయాసముద్రులు. శ్రీకృష్ణుని నాకు భర్తగా ప్రసాదించండి, నన్ను శిశుపాలుని బారు నుండి రక్షించండి అని వేడుకుంది. పూజ పూర్తి చేసి బయటకు వచ్చిన రుక్మిణీదేవికి రథంలో నిలబడి పట్టు పీతాంబరాలతో ఎడమ చేతిలో అలవోకగా పగ్గములను పట్టుకుని రుక్మిణీదేవిని చిరునవ్వుతో చూస్తున్న శ్రీకృష్ణుడు కనిపించాడు. శరణాగతి చేసిన వారి కోసం తానే దిగి వచ్చే పరమాత్ముడు రథమును దిగి అలవోకగా రుక్మిణీదేవి చెయ్యి పట్టుకున్నాడు. తన రథం ఎక్కించుకున్నాడు. అందరూ వారిద్దరినీ చూస్తూనే ఉన్నారు, కానీ ఎవరికీ స్పృహ లేదు. రథం తోలుకుంటూ కృష్ణుడు వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అందరికీ స్పృహ వచ్చింది. కృష్ణుడు రుక్మిణిని తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని పరుగు పరుగున వెళ్ళి రుక్మికి శిశుపాలుడికి చెప్పారు. అందరూ కృష్ణుడిని పట్టుకోవడం కోసం రథం వెంటపడ్డారు. కృష్ణుడు సుదర్శన చక్రంతో వెంటపడుతున్న వారి తలలు కత్తిరించాడు. ఇంతలో అక్కడికి వచ్చిన బలరాముడు అక్కడున్న వారితో తలపడ్డాడు. రుక్మి కృష్ణుడితో తలపడ్డాడు. కృష్ణుడు రుక్మిని పట్టుకొని తల నరకబోయాడు. రుక్మిణి కళ్ళనీళ్లతో నమస్కారం చేసింది. అప్పుడు కృష్ణుడు రుక్మి తల వెంట్రుకలు మీసం కత్తిరించి వేశాడు. అవమాన భారంతో రుక్మి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. రుక్మిణి, శ్రీకృష్ణుడు, బలరాముడు, పరివారము అందరూ ద్వారకకు చేరారు. రుక్మిణీ కృష్ణుల వివాహం ద్వారకలో పెద్దలందరి సమక్షంలో ఘనంగా జరిగింది. రుక్మిణీ కళ్యాణం కథను చదివినా, విన్నా, చూసినా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యలకు యోగ్యుడైన వరుడు వస్తాడని భాగవతంలో చెప్పబడింది. ఇక రెండవ భార్య జాంబవతి, మూడవ భార్య సత్యభామల గురించి ఒకేసారి చెప్పుకోవాలి. సత్రాజిత్తు అనే రాజుకి సూర్యనారాయణమూర్తి వారి ఆరాధనకు సంతోషించి శమంతకమణి అనే అద్భుతమైన మణిని బహుమతిగా ఇచ్చారు. శమంతకమణిని ధరించి సత్రాజిత్తు వస్తూ ఉంటే ఆ మణి నుండి వచ్చే వెలుగులో సూర్యభగవానుడే నడిచి వస్తున్నట్లుగా ఉంటుంది. ఆ శమంతకమణి రోజుకి ఎనిమిది బారువుల బంగారం ప్రసాదిస్తుంది. ఒకరోజు ఆ శమంతకమణిని ధరించి సత్రాజిత్తు కృష్ణుడిని, బలరాముణ్ణి చూడ్డానికి వచ్చాడు. మాటల సందర్భంలో కృష్ణ పరమాత్మ సత్రాజిత్తుతో, ఇటువంటి మణి రాజు దగ్గర ఉంటే ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగింపబడుతుంది. ఈ మణిని తమరు ఉగ్రసేన మహారాజుకి ఇవ్వండి అని చెప్పారు. దానికి సత్రాజిత్తు అంగీకరించక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తరువాత సత్రాజిత్తు యొక్క సోదరుడు ప్రసేనుడు ఆ మణిని ధరించి అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని చూసి మాంసఖండమని భ్రమించి ప్రసేనునిపైకి దూకి సంహరించింది. జాంబవంతుడనే భల్లూకరాజు ఆ సింహాన్ని సంహరించి ఆ మణిని తన గుహకు తీసుకుని వెళ్లి ఊయలలో ఆడుకుంటున్న శిశువుకు ఆట వస్తువుగా ఇచ్చాడు. సత్రాజిత్తు కృష్ణుడు అడిగినప్పుడు తాను మణిని ఇవ్వకపోవటం వలన తన తమ్ముడిని చంపి తన మణిని కృష్ణుడే అపహరించి ఉంటాడని పుకారులు లేవతీశాడు. అపనిందలను బాపుకునేందుకు శ్రీకృష్ణుడు తానే స్వయంగా అడవికి బయలుదేరాడు. ఆయనకు అడవిలో ప్రసేనుని కళేబరం, సింహపు అడుగుజాడలు, భల్లూకపు అడుగుజాడలు కనిపించాయి. భల్లూకపు అడుగుజాడలు ఆయనను ఒక గుహ దగ్గరకు చేర్చాయి. గుహలో ఉయ్యాలకు వేలాడగట్టిన మణిని తీసుకుని బయలుదేరుతూ ఉండగా జాంబవంతుడు అడ్డుకున్నాడు. జాంబవంతుడికి కృష్ణుడికి అతి భయంకరంగా ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధం జరిగింది. జాంబవంతుడు అలసిపోయాడు. అప్పుడు ఆయనకు త్రేతాయుగంలో శ్రీరామచంద్రునితో తాను ద్వంద్వయుద్ధాన్ని చెయ్యాలని కోరడము, ఆయన తన తర్వాత జన్మలో ఆ కోరిక తీరుతుందని వరం ఇవ్వడము జ్ఞాపకం వచ్చాయి. అప్పుడు వచ్చినవాడు తన ప్రభువైన శ్రీరామచంద్రుడే అని గుర్తించి మణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా ఇచ్చి పంపాడు. జాంబవతితో ద్వారకకు తిరిగి వచ్చిన శ్రీకృష్ణుడు పెద్దలందరి సమక్షంలో జాంబవతిని వివాహం చేసుకున్నాడు. మణిని సత్రాజిత్తుకు స్వాధీనం చేశాడు. అప్పుడు సత్రాజిత్తు శ్రీకృష్ణునిపై అపవాదులు వేసినందుకు సిగ్గుపడి తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి వివాహం చేశాడు. ఇలా శ్రీకృష్ణునితో జాంబవతికి సత్యభామకు వివాహాలు జరిగాయి. ఇక నాలుగవ భార్య కాళింది. కాళింది వివాహం గురించి చెప్పుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడు యమునా నది దగ్గరకు విహారానికి వెళ్లారు. అప్పుడు యమునా నదిలో నుండి ఒక అందమైన స్త్రీ బయటకు వచ్చింది. శ్రీకృష్ణుని క్రీగంటితో చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ వయ్యారాలు వలకబోసింది. అప్పుడు అర్జునుడు ఆమెను పలకరించాడు. అమ్మా, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు. దానికి ఆ స్త్రీ, అయ్యా, నా పేరు కాళింది, నేను సూర్యభగవానుని కుమార్తెను. నా కోసం వరాన్వేషణ చేస్తూ ఉంటే నేను నా తండ్రితో భగవంతుడైన శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలని కోరికగా ఉంది అని చెప్పాను. దానికి ఆయన, వారిప్పుడు యమునానదికి విహారానికి వచ్చారు, వారు అనుమతించినట్లయితే వారిని వివాహం చేసుకో అని అనుమతినిచ్చారు. అందుకే నేను శ్రీకృష్ణ పరమాత్మను వివాహం చేసుకోవాలని ఇక్కడికి వచ్చాను అని చెప్పింది. శ్రీకృష్ణుడు సరేనని అనటంతో అర్జునుడు ఆమెను కూడా తమ రథంపై ఎక్కించుకుని ద్వారకకు తీసుకుని వెళ్ళాడు. ద్వారకలో పెద్దలందరి సమక్షంలో కాళింది శ్రీకృష్ణుల వివాహం వైభవంగా జరిగింది. కాళింది శాశ్వతంగా ద్వారకలోనే ఉండిపోయింది. ఇక ఐదవ భార్య అయిన మిత్రవింద, ఆమె వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. అవంతి రాజ్యమును విందారు విందులు అనే వారు పరిపాలిస్తూ ఉండేవారు. వారి తల్లిగారి పేరు రాజాదీదేవి. ఈమె శ్రీకృష్ణునకు మేనత్త అవుతుంది. ఆమె కుమార్తె పేరు మిత్రవింద.
చిన్నతనం నుండి శ్రీకృష్ణుని లీలలను వింటూ ఉండటం వలన మిత్రవిందకు బావ శ్రీకృష్ణుడంటే చాలా ఇష్టం. అన్నలైన విందానువిందులు ఆమెను కౌరవులలో పెద్దవాడైన దుర్యోధన మహారాజుకిచ్చి వివాహం చేయాలని అనుకునేవారు. స్వయంవరం ఏర్పాటు చేయగా మిత్రవింద శ్రీకృష్ణుని మెడలో వరమాల వేసింది. పెద్దల సమక్షంలో మిత్రవింద శ్రీకృష్ణుల వివాహం వైభవంగా జరిగింది. ఇక ఆరవ భార్య అయిన నాగ్నజితి వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందామా? కోసల దేశాధీశుడైన నాగ్నజిత్ మహారాజుకు ఏకైక కుమార్తె నాగ్నజితి. నాగ్నజిత్ దగ్గర ఏడు పొగరుమోతు ఎద్దులు ఉండేవి. వాటిని ఎవ్వరూ అదుపు చేయలేకపోయేవారు. అప్పుడు నాగ్నజిత్ మహారాజు తన కుమార్తె అయిన నాగ్నజితికి స్వయంవరం ఏర్పాటు చేసి ఆ ఏడు పొగరుబోతు ఎద్దులను అదుపులోకి తెచ్చిన వాడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. రాజకుమారులు ఎందరో చాలా ప్రయత్నించి విఫలులయ్యారు. శ్రీకృష్ణుడు ఒకేసారి ఏడు రూపాలతో ఏడు ఎద్దులపై దాడి చేసి వాటిని అదుపు చేసి వీర్యశుల్కంగా నాగ్నజితిని తన భార్యగా స్వీకరించాడు. ఈ విధంగా నాగ్నజితి శ్రీకృష్ణుల వివాహం జరిగింది. ఇక ఏడవ భార్య అయిన భద్ర వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. కేకయరాజు కుమార్తె అయిన శృతకీర్తి అనే ఆవిడ కూడా శ్రీకృష్ణుని మేనత్తలలో ఒకరు. ఆమె కుమార్తె భద్ర కూడా మిత్రవిందలాగానే చిన్నతనం నుండి బావ శ్రీకృష్ణునిపై ఇష్టం పెంచుకుంది. ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేసినప్పుడు శ్రీకృష్ణుడు మిగిలిన రాజకుమారులనందరినీ ఓడించి భద్రను వివాహం చేసుకున్నాడు. అలాగే మద్రరాజు కుమార్తె అయిన లక్షణను కూడా స్వయంవరంలో గెలుచుకుని వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా భద్రా శ్రీకృష్ణులకు, లక్షణా శ్రీకృష్ణులకు వివాహాలు వైభవంగా జరిగాయి. కృష్ణునికి ఎనిమిది మంది భార్యలు ఏమిటని ప్రశ్న మనలో ఉదయిస్తేనే మన మనసు తప్పుత్రోవలో ప్రయాణిస్తోందని అర్థం. ఎందుకంటే భగవంతుని లీలా విలాసం అంత త్వరగా అర్థం కాదు. నేను ముందే చెప్పినట్లుగా శ్రీకృష్ణ లీలలు ఏవైనా సరే మన లౌకిక దృష్టికి కనపడే అర్థం వేరుగా ఉంటుంది, దాని అంతరార్థం వేరుగా ఉంటుంది. శ్రీకృష్ణునికి అష్టభార్యలు ఉన్నారన్నా, నరకాసురుడి చెర నుండి విడిపించిన పదహారు వేల మందిని శ్రీకృష్ణుడు పెండ్లి చేసుకున్నాడని అన్నా, గోపకాంతలతో రాసక్రీడలు చేసి కులికాడన్నా, యమునా నదిలో స్నానం చేస్తున్న గోపకాంతల చీరలు దొంగలించాడన్నా వాటి అంతరార్థమే వేరు. ఎంతో మందితో కులికాడని మనం చెప్పుకుంటున్నా శ్రీకృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సృష్టిలో ఋషులకు తపోబలం వలన, దేవతలకు సంకల్పం వలన, మానవులకు పశుపక్ష్యాదులకు స్త్రీ పురుష సంయోగం వలన సంతానం కలుగుతుంది. కానీ నెమలి పక్షుల జాతికి చెందినా కూడా విలక్షణమైనది. సృష్టి మొత్తం మీద స్త్రీ పురుష సంభోగం లేకుండా పిల్లలను కనే ఏకైక ప్రాణి నెమలి.
వర్షాకాలంలో నల్లని మబ్బులు పట్టి వర్షం పడే ముందు ఆకాశంలో మెరుపులు మెరుస్తూ ఉండగా మగనెమలి పింఛం విప్పి నాట్యం చేస్తుంది. అలా నాట్యం చేస్తున్నప్పుడు వాన చినుకులు పడుతూ ఉంటే అది పొందిన ఆనందానుభూతి చేత లోపల నుండి కదిలిన ఆనందం దాని కనుల వెంట నీరు నీరుగా క్రింద పడుతుంది. ఆ నీటి చుక్కను ఆడనెమలి నోరు పట్టి త్రాగి గర్భం ధరిస్తుంది. అంతేకాని భౌతికమైన సంపర్కం వలన మాత్రం కాదు. అదే రాసలీల. అందుకే ఆయన నెమలి ఈకను ధరిస్తాడు. అంతేకాని కృష్ణుడు అందరు ఆడవాళ్లతో జులాయిలాగా తిరగలేదు. ఆయన పరబ్రహ్మమై జీవబ్రహ్మైక స్థితిని ఇస్తున్నాడు. అందరూ జీవబ్రహ్మైక సిద్ధిని పొందేవారు, ఆత్మానుసంధానులై ఉండేవారు. అదే రాసలీల. అగ్నిహోత్రం వంట చేసి పెట్టిందని పుణ్యం రాదు, శవాన్ని కాల్చిందని పాపం రాదు, యజ్ఞానికి ఉపయోగించారని గొప్పతనం లేదు. అగ్నిహోత్రానికి కొత్తగా వచ్చే పవిత్రత అంటూ ఏమీ ఉండదు. అపవిత్రత అనేది లేనే లేదు. వస్తు సంపర్కం అసలే లేదు. శ్రీకృష్ణ భగవానుడు కూడా అంతే. అందుకే ఆయన నెమలి ఈకను పెట్టుకున్నారు. ఆయన అగ్నిహోత్రంలాగా అతి పవిత్రుడు. భూమి, ఆకాశం, నీరు, అగ్ని, వాయువు అనే పంచభూతములు మనస్సు, బుద్ధి, అహంకారములు కలిసి ఎనిమిదింటి సంఘటితమే ఈ శరీరం. ఈశ్వరుడు పురుషుడై జడమైన ప్రకృతికి చైతన్యం కలిగిస్తాడు. ఈ ఎనిమిది ఈశ్వరుడు లోపల ఉంటేనే కదులుతాయి. ఈశ్వరుడు లేకపోతే శివం శవంగా మిగిలిపోతుంది. ఈ ఎనిమిదింటిని కదుపుతున్నవాడు ఎవరో వాడే పురుషుడు. అందుకే పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు ఎనిమిది మందిని భార్యలుగా చేసుకున్నాడు. జ్ఞానస్థాయిలో దర్శనం చేసిన వారికి ఈ విషయం అర్థమవుతుంది. అందుకే భాగవతమును అర్థమైన చోట జ్ఞానిగా వినాలి, అర్థం కాని చోట భక్తునిగా వినాలి. అర్థం అయినా కాకపోయినా భాగవతం వినటం వలన మనలోని సకల దోషాలు పోయి పుణ్యం కలుగుతుంది. మోహాంధకారాలు తొలగిపోయి ఆత్మదర్శనం కలుగుతుంది. అది భాగవత కథాశ్రవణ ఫలితం.
నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.